తెలంగాణ రాష్ట్రం ఆర్యవైశ్య మహాసభ నిజాం కాలం నుంచి కూడా మాది ఆర్యవైశ్య సంఘం అనేది తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ పేరుతో నడుస్తుంది. అయితే రోశయ్య గారు కూడా దీనికి అధ్యక్షులుగా వహించిండ్రు. గంజి రాజమౌళి గుప్తా గారు ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ సంస్థ నడుచుకుంటూ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర బైఫర్కేట్ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ రెండుగా చీలి రెండు సపరేట్ సపరేట్ అయినాయి. అప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రానికి అమరావతి లక్ష్మీనారాయణ గారు అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు నడుస్తున్న సంస్థ ఇది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ ఆర్యవైశ్య మహాసభ బైలా ప్రకారం 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాలి. అయితే ఇప్పటికీ 9 సంవత్సరాలు దాటుతుంది. ఈ 9 సంవత్సరాలు కూడా జనరల్ బాడీ కానీ పిలవలేదు, మాజీ అధ్యక్షులను ప్రధాన కార్యదర్శులను సమావేశపరచలేదు. ఆయన మొనోపోలీగా ఒక్కడే 9 సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు. మహాసభ రూల్ ప్రకారం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నిక జరగాలి కాబట్టి ఎన్నికలు జరపలేదు కనుక ఈరోజు ఉమ్మడి జిల్లాలో ఉన్న అందరం ఈ ప్రజెంట్ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు అందరం ఉమ్మడి జిల్లా పాలమూరు జిల్లా అధ్యక్షులు అందరూ ఇక్కడ సమావేశమైనాం. సమావేశం తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వెంటనే మన బైలా ప్రకారం ఎన్నికలు నిర్వహించాలి. అది మొట్టమొదటి డిమాండు. రెండోది, జనరల్ బాడీ కండక్ట్ చేసి పద్ధతి ప్రకారం ఎన్నికలు నిర్వహించమని కోరుతున్నాం. రెండోది ఏంటంటే గత తెలంగాణ ప్రభుత్వం పూర్వం ప్రభుత్వం అన్ని కులాలకు ఇచ్చినట్టుగానే మాకు కూడా ఒక 5 ఎకరాల స్థలాన్ని ఆర్యవైశ్య మహాసభకు ఉప్పల్ బగాయతులో కేటాయించడం జరిగింది. అయితే ఆ స్థలము ఆర్యవైశ్య సంఘానికి ఉండాలి. ఎందుకంటే ఆర్యవైశ్య మహాసభకి ఇచ్చింది కనుక ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఉంటూ అది పేద ఆర్యవైశ్యులకు ఉపయోగపడే రీతిలో దాని కన్స్ట్రక్షన్ నిర్మాణం జరగాలి. కానీ దాన్ని ఎలాంటి ట్రస్టులు చేసి కొంతమంది చేతులకు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు అనేది ఈ మా జిల్లా ఉమ్మడి జిల్లా యొక్క ఆర్యవైశ్యుల అభిప్రాయం. దేన్ని మేము ముఖ్యంగా ఏం చెప్తున్నాం అంటే ఇది ప్రభుత్వం ఇచ్చిన భూమి. మేము రేవంత్ రెడ్డి గారు ఈరోజు మన సీఎం ఉన్నారు, వాళ్ళని మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, ఆ యొక్క భూమి ప్రభుత్వం మా వైశ్యుల కోసం కేటాయించింది కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఇప్పుడు దాన్ని మరి మీరు పర్యవేక్షించి అది ఎట్టి పరిస్థితుల్లో ఆర్యవైశ్య మహాసభకి చెందాలి, ఎలాంటి ట్రస్ట్ లేకుండా మాకు మీరు సహకరించాలని మేము వాటిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఇప్పటికే వైశ్య కార్పొరేషన్ కూడా కేటాయించారు. వైశ్య కార్పొరేషన్ ఇచ్చి మా కాల్వ సుజాత గారిని చైర్మన్ చేసేందుకు సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మీరు ఎవరికే చెప్తారో చెప్పి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్రస్ట్ కాకుండా చూడాలని మేము అందరం కలిసి మన ఒక డిమాండ్ చేస్తున్నాం అండి.
మహాసభ ఒక నా పేరు శ్రీనివాస్ గుప్తా, ఇప్పుడు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శిగా ఉన్న ప్రస్తుతం కూడా. ఇప్పుడు మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి మేము కోరేది ఏమంటే, ఎలక్షన్స్ ఏదైతే బైలాస్ ఉన్నావో దాని ప్రకారంగా మహాసభ ఎలక్షన్ జరగాలి. ఎందుకంటే దీనికి మన పెద్దలు రోశయ్య గారు దీనికి ఒక ఫౌండేషన్ వేసిండ్రు. వారు ఇక్కడ ఉండి అన్ని నియమ నిబంధనలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్ వారి ఆధ్వర్యంలో జరిగినాయి. మనం వారిని గౌరవించి వారి యొక్క అడుగుజాడల్లో ఈరోజు మహాసభ నడిచింది. మేము అమరావతి నారాయణ గారు, లక్ష్మీనారాయణ గారిని కోరేది ఏమంటే, మీరు మళ్ళీ ఎలక్షన్ కావాలంటే కానీ మాకు అభ్యంతరం లేదు, కానీ పద్ధతి ఏదైతుందో మీరు మళ్ళీ ఎలక్షన్స్ పెట్టండి. దాంట్లో మీరు నామినేషన్ వేయాలంటే వేయొచ్చు, మరి మీరు నిలబడాలంటే నిలబడవచ్చు. కానీ మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఒకటే కోరేది ఏమంటే, మీరు దయచేసి వీలైనంత తొందరలో మీ మహాసభ యొక్క ఎన్నికలు జరపాలి. ఇంత బదులు వారు మార్చిలో జరుపుతామని చెప్పారు, మార్చిలో జరపలేదు.
జనరల్ బాడీ
ఏదో కుంటి సాగులు చెప్పి పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నాయి, అసెంబ్లీ ఎలక్షన్ ఉన్నాయి, ఈ ఎలక్షన్లకు సంస్థకు సంబంధం లేదు. కాబట్టి మేము అందరూ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి ఆర్యవైశ్య సోదరులం అంతా కోరేది ఏమంటే, మీరు దయచేసి పెద్దరికం నిలుపుకోవటానికి ఎంబడే ఎన్నికలు జరపాలని కోరుతున్నాం.
సీనియర్ నాయకులు, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి వివిధ జిల్లాలుగా ఏర్పడినటువంటి వనపర్తి, గద్వాల, నాగర్ కర్నూలు, జడ్చర్ల, మహబూబ్ నగర్ ఈ సంబంధించిన మండలాలు ప్లస్ జిల్లా అధ్యక్షులు అందరూ హాజరు కావడం జరిగింది. ఏదైతే గడిచిన 7 దశాబ్దాలుగా ఆర్యవైశ్య మహాసభ ఏదైతే ఆచార వ్యవహారాలు పాటిస్తూ పెద్దల యొక్క మార్గదర్శనం నడిచిందో అదేవిధంగా నడవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ఉమ్మడి జిల్లా ఆర్యవైశ్య సంబంధించిన నాయకులందరూ ఆలోచన, పెద్దలు శ్రీనివాస్ గుప్తా గారు చెప్పినట్టు కానీ, శ్యామ్ గారు చెప్పినట్టు కానీ మిగతా అధ్యక్షులు అందరి మనోభావాలు కూడా ఒకటే విధంగా ఉన్నాయి. ఏది మన ఆనవాయితీ ఏదైతే వస్తుందో దాని ఆనవాయితీని తూచా తప్పకుండా పాటించాలి. 2 సంవత్సరాలు ఒక పర్యాయం జనరల్ బాడీని సమావేశపరిచి ఏదైతే నిర్ణయాలు తీసుకునే పెద్ద నిర్ణయాలు తీసుకునేది ఉంటే పరిపాలన అంశాలు 2 సంవత్సరాలు అధ్యక్షుడు తీసుకోవచ్చు నిర్ణయాలు, అందులో పొరపాటు లేదు, తప్పు లేదు. కానీ ఏదైతే నిర్ణయాత్మక విషయాలు పెద్ద విషయాలు ఆలోచన చేసేది ఉంటే కేవలం కార్యవర్గం కాకుండా జనరల్ బాడీలో తీర్మానం చేసే ఆచారం ఉంది కాబట్టి దానిపైన మనం అందరం కూడా కట్టుబడి ఉండాలి. అందరి యొక్క నిర్ణయం ఇది. దీని పెద్దలు అమరావతి లక్ష్మీనారాయణ గారు గమనించి ఆ నిర్ణయం తీసుకుని ఇమీడియట్గా జనరల్ బాడీ ఏర్పాటు చేయాలి. అందరం కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
మల్లిపెద్ది శంకర్, రాష్ట్ర అవప అధ్యక్షులు, ఉమ్మడి పాలమూరు జిల్లా మహాసభ మాజీ అధ్యక్షులుగా శ్యామ్ సుందర్ తర్వాత చేశాను నేను. మరి ఈరోజు ఇక్కడ ఉమ్మడి పాలమూరు జిల్లాలో వైశ్య హాస్టల్లో కార్యక్రమం అందరూ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అందరు అధ్యక్షుల ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేసి మిడిదొడ్డి శ్యామ్ సుందర్ గారు విద్యా కమిటీ చైర్మన్, కొత్త శ్రీనివాస్ గుప్తా గారు ప్రాంత కార్యదర్శి ఆర్యవైశ్య మహాసభ, చంద్రకుమార్ గారు కార్యదర్శి ఆర్యవైశ్య మహాసభ, అదేవిధంగా సాయి కిషోర్ ఈసీ మెంబర్, ఆ తర్వాత బల్సా శ్రీరాములు గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పాలది రామ్మోహన్ గారు ఇక్కడ హెడ్ క్వార్టర్ మహబూబ్నగర్కి అధ్యక్షులు, అదేవిధంగా మేడిశెట్టి బాలస్వామి గారు, బచ్చు రామకృష్ణ గారు, కల్వరాజు గారు, కట్టా సురేష్ గారు, సుంకు ఉమేష్ గారు, అదేవిధంగా గుండా వెంకటేష్ గారు, పట్టణది ప్రమోద్ కుమార్, వైశ్య హాస్టల్ అధ్యక్షులు చక్రి, మిగతా జిల్లాల నుంచి వచ్చినటువంటి కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు జిల్లా, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు చాలామంది, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి గత 100 సంవత్సరాలుగా పెద్దలు ఎందరో మహానుభావులు ఈ వైశ్య మహాసభను ఏర్పాటు చేశారు. దానికి మాకందరికీ కూడా చాలా సంవత్సరాలు కొనిజేటి రోశయ్య గారు, ఉమ్మడి పాలమూరు జిల్లాకి మాకు పాలాది మాణిక్యప్రభు గారు మహాసభ అధ్యక్షునిగా కూడా చేశారు. ఎవరు ఏ సందర్భంలో చేసినా 2 సంవత్సరాలకు ఒకసారి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించి అద్భుతమైనటువంటి ఈ యొక్క వైశ్యులకు సేవలు అందించారు. వాళ్ళందరికీ ఒకసారి ప్రణామం తెలియజేస్తున్నాం మేము. అదేవిధంగా తెలంగాణ ఏర్పాటైన తర్వాత గత 9 సంవత్సరాలుగా ఎన్నికలు నిర్వహించకుండా, ఈ 9 సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరోజు కూడా జనరల్ బాడీ ఏర్పాటు చేయకుండా, ఈ 9 సంవత్సరాలుగా మరి స్టేట్ కౌన్సిల్ మెంబర్లు కానీ, జిల్లా మాజీ అధ్యక్షులు కానీ, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శులను కానీ ఒక్క సమావేశం కూడా ఏర్పాటు చేయకుండా మరి ఈ రకంగా చేయడం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎవరైనా అధ్యక్ష పదవిలో ఉండొచ్చు, మనము మహాసభ అధ్యక్ష పదవి ఎవరుంటే వాళ్ళని మనం గౌరవిస్తాం. ఈరోజు అమరావతి లక్ష్మణ గారు ఉన్నారు, మరి మాకు ఆవోపా కానీ, ఇవాళ యువజన సంఘం కానీ, మహిళా సంఘం కానీ, వాసవి క్లబ్ దానికి కానీ, ఏ దానికైనా మాకు ఆరాధ్యమైనటువంటిది మాతృ సంస్థ మాకు ఆర్యవైశ్య మహాసభ. దాన్ని సంపూర్ణంగా అన్ని సంస్థలు మేము గౌరవిస్తాం. కానీ ఆ సంస్థలో మనకి గవర్నమెంట్ గత టీఆర్ఎస్ ప్రభుత్వం 5 ఎకరాల స్థలం ఉప్పల బాగాయతులో కేటాయించింది. మరి దానికి భాగ్యనగరంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది లక్షలాది రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. బీద ఆర్యవైశ్యులకి ఏ రకంగా మనం సేవ చేయగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో దాన్ని ప్రభుత్వం శ్రీ బీగాల గణేష్ గుప్తా గారు, శ్రీ కోలేటి దామోదర్ గుప్తా గారు వీరిద్దరి యొక్క కోరిక మేరకి ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఆ జీవోలో కూడా క్లియర్గా బీగాల గణేష్ గుప్తా గారు, కోలేటి దామోదర్ గుప్తా గారి విజ్ఞప్తి మేరకు మేము రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకు కేటాయిస్తున్నామని చీఫ్ మినిస్టర్ గారు జీవో విడుదల చేయడం జరిగింది. దాని మీద సోమేష్ కుమార్ గారు మనకి ప్రధాన కార్యదర్శి గారు మనకి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు చీఫ్ మినిస్టర్ లెటర్ కూడా ఉంది, మీ అందరికీ ప్రెస్కి ఇప్పుడు రిలీజ్ చేస్తాం. అది ఆ యొక్క లెటర్లో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకి 5 ఎకరాల స్థలం ఉప్పల బగాయత్లో కేటాయించడం జరిగింది. ఆ 5 ఎకరాల స్థలంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీద ఆర్యవైశ్యులకి విద్యాపరంగాన, వైద్యపరంగాన ఏ రకంగా బీద ఆర్యవైశ్యులకు సేవ చేయాలనే సంకల్పాన్ని మహాసభ తీర్మానం చేసి మహాసభ ద్వారానే ఆ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అందరూ కోరుతున్నారు. అదేవిధంగా దాన్ని ఒక ట్రస్ట్కి ఏర్పాటు చేసి కొంతమందికి పరిమితం చేయకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ఆర్యవైశ్యుల హక్కు అందులో ఉండే విధంగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మాత్రమే దాన్ని టేకప్ చేయాలనేటువంటి ఉద్దేశాన్ని మనం ఈ సందర్భంగా తీర్మానం చేసి రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకి పెద్దలు మరి బిగాల గణేష్ గారికి, కోలేటి దామోదర్ గారికి, ఎమ్మెల్సీ దయానంద్ గారికి, ఉన్న ఏకైక తెలంగాణ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారికి, అదేవిధంగా ఈ మధ్యనే మనకి ఆర్యవైశ్య కార్పొరేషన్ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు, వారికి ధన్యవాదాలు. దానికి అతి తొందరలో మనకి 1000 కోట్లతో మనం ఫండ్ చేయాలని కోరుతున్నాం. అతి తొందరలో వారు అది కూడా కేటాయించాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా జీవో వచ్చింది, డబ్బులు కూడా వస్తే బీద ఆర్యవైశ్యులకి బాగా ఉంటుంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని అది కూడా డిమాండ్ చేస్తున్నాం, 1000 కోట్లు ఇవ్వాలని. మరి కల్వ సుజాత గారికి కూడా ఈ యొక్క తీర్మానం కాపీ వారికి అందజేసి పెద్దలందరూ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మాన్యులు కొణిజేటి రోశయ్య గారు ఏదైతే మనకు మార్గదర్శనం చేసి వైశ్య మహాసభని మన యొక్క తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో ఉన్నతంగా తీర్చిదిద్ది అందరి ఆర్యవైశ్యుల మన్ననలు చూరగొన్నారో, అదేవిధంగా ఇక ముందు కూడా ప్రజాస్వామ్యయుతంగా జనరల్ బాడీ ఏర్పాటు చేసి అందరి యొక్క ఆధ్వర్యంలో నూతన అధ్యక్షుడిని ఎన్నుకోవాలని మేము మనస్ఫూర్తిగా ఇక్కడ ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి మాజీ అధ్యక్షులందరి యొక్క ఆధ్వర్యంలో దీన్ని తీర్మానం చేసి ఈ ప్రతులందరినీ కూడా అందరికీ పంపించడం జరుగుతుంది. దీనికోసమే ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
Audio Jungle.